ఓం శాంతి. జనవరి 4వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు అశరీరీలుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే మీ కొరకు ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రశ్న: తండ్రి ద్వారా పిల్లలందరికీ జ్ఞాన మూడవ నేత్రము ఎందుకు లభించింది? జవాబు: స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉంటారో అదే రూపములో స్మృతి చేసేందుకు మూడవ నేత్రము లభించింది. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక్క తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రము పనిచేస్తుంది. ఎవరి నామరూపాలలో చిక్కుకొని ఉండరాదు. పరమాత్మను ప్రేమించడంలోనే మాయ విఘ్నాలను కలుగజేస్తుంది. ఇందులో పిల్లలు మోసపోతారు. పాట మరణించిన నీ ఒడిలోనే. ఓం శాంతి. బ్రాహ్మణ పిల్లలైన మీరు తప్ప ఇతరులెవ్వరూ ఈ పాటను అర్థం చేసుకోలేరు. ఉదాహరణకు వేదశాస్త్రాలు మొదలైనవి తయారు చేశారు, కానీ చదివిన వాటిని అర్థం చేసుకోలేరు. అందుకే తండ్రి అంటున్నారు, నేను బ్రహ్మ నోటి ద్వారా అన్ని వేద శాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తాను. అలాగే ఈ పాటలను కూడా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. తండ్రి మాత్రమే ఈ పాటల అర్థము తెలుపుతున్నారు. ఆత్మ శరీరము నుండి వెళ్ళిపోతే దానికి ఈ ప్రపంచముతో గల సంబంధాలన్నీ తెగిపోతాయి. పాటలో కూడా స్వయాన్ని ఆత్మగా భావించి అశరీరిగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే ఈ ప్రపంచము సమాప్తమైపోతుందని చెప్తారు. ఈ శరీరము ఈ భూమిపై ఉంది. ఆత్మ దీని నుండి వెళ్ళిపోతే అప్పుడు దాని కొరకు మనుష్య సృష్టే లేదు. ఆత్మ శరీరము లేకుండా నగ్నంగా అయిపోతుంది. మళ్ళీ శరీరంలోకి వచ్చినప్పుడు పాత్ర ప్రారంభమవుతుంది. మళ్ళీ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది.
వాపస్ మహాతత్వములోకి వెళ్ళదు. అది ఎగిరి మరో శరీరంలోకి పోతుంది. ఇక్కడ ఈ ఆకాశతత్వములోనే అది పాత్రను అభినయించాలి. మూలవతనములోకి వెళ్ళదు. శరీరము వదిలినప్పుడు ఈ కర్మబంధనము ఉండదు, ఆ కర్మబంధనము ఉండదు. శరీరము నుండి వేరైపోతుంది కదా. మళ్ళీ మరో శరీరము తీసుకోగానే అక్కడ కర్మబంధనము ప్రారంభమవుతుంది. ఈ విషయాలు మీకు తప్ప ఏ మనుషులకు తెలీదు. అందరూ పూర్తిగా తెలివిహీనులుగా ఉన్నారని తండ్రి అర్థం చేయించారు. కానీ ఇలా ఉన్నామని ఎవ్వరూ భావించరు. స్వయాన్ని ఎంతో తెలివిగలవారమని భావిస్తారు. శాంతి బహుమతులు ఇస్తూ ఉంటారు. ఇది కూడా బ్రాహ్మణ కులభూషణులైన మీరు మాత్రమే మంచి రీతిగా అర్థం చేయించగలరు. అసలు వారికి శాంతి అంటే ఏమిటో తెలీదు. కొంతమంది అయితే ఎవరైనా మహాత్ముల వద్దకు వెళ్ళి మనశ్శాంతి ఎలా కలుగుతుందని అడుగుతారు. ఈ ప్రపంచంలో శాంతి ఎలా ఏర్పడుతుందని అడుగుతారు. కానీ సాకార ప్రపంచంలో శాంతి ఎలా లభిస్తుందని అనరు. అది అయిందే శాంతిధామము. ఆత్మలైన మనము శాంతిధామములో ఉంటాము. కానీ దీనిని మనశ్శాంతి అని అంటారు. శాంతి ఎలా లభిస్తుందో వారికి తెలీదు. శాంతిధామమైతే అది మన ఇల్లు. ఇక్కడ శాంతి ఎలా లభిస్తుంది? సత్యయుగంలో సుఖము, శాంతి, సంపదలు అన్నీ ఉంటాయి. దానిని తండ్రి స్థాపన చేస్తున్నారు. ఇక్కడ ఎంతో అశాంతి ఉంది. ఇవన్నీ ఇప్పుడు పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. సుఖము, శాంతి, సంపదలు భారతదేశములోనే ఉండేవి. అవి తండ్రి ఇచ్చిన వారసత్వము. దుఃఖము, అశాంతి, పేదరికము రావణుని వారసత్వము. ఈ విషయాలన్నీ అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు.
తండ్రి పరంధామ నివాసులు, జ్ఞానసాగరులు. వారు మనకు సుఖధామమును వారసత్వంగా ఇస్తారు. వారు ఆత్మలైన మనకు ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తున్నారు. ఆత్మలో జ్ఞానముంటుందని మీకు తెలుసు. వారినే జ్ఞానసాగరులని అంటారు. ఆ జ్ఞానసాగరులు ఈ శరీరము ద్వారా ప్రపంచ చరిత్ర భూగోళాలను అర్థం చేయిస్తారు. ప్రపంచానికి ఆయువు అంటూ ఉండాలి కదా. ప్రపంచము సదా ఉండనే ఉంటుంది. కేవలం నూతన ప్రపంచము, పాత ప్రపంచము అనబడతాయి. నూతన ప్రపంచము నుండి పాత ప్రపంచంగా అయ్యేందుకు ఎంత సమయము పడుతుందో కూడా మనుషులకు తెలీదు. కలియుగము తర్వాత సత్యయుగము తప్పకుండా వస్తుందని పిల్లలైనా మీకు తెలుసు. అందుకే కలియుగము సత్యయుగ సంగమంలో తండ్రి రావలసి వచ్చింది. పరమపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచ స్థాపన, శంకరుని ద్వారా పాత ప్రపంచ వినాశనము చేయిస్తారని కూడా మీకు తెలుసు. త్రిమూర్తి అర్థమేమంటే స్థాపన, వినాశనము మరియు పాలన. ఇది సాధారణ విషయము. కానీ ఈ విషయాలు పిల్లలైన మీరు మర్చిపోతారు. లేకుంటే మీకు చాలా ఖుషి ఉండాలి. నిరంతరము ఈ స్మృతి ఉండాలి. బాబా మనల్ని నూతన ప్రపంచానికి అర్హులుగా చేస్తున్నారు. భారతీయులైన మీరే అర్హులుగా అవుతారు. ఇతరులెవ్వరూ అవ్వరు. ఎవరైతే వేరే వేరే ధర్మాలలోకి మారిపోయారో వారు రావచ్చు. అందులోకి మారినట్లు ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మారిపోతారు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఈ పాత ప్రపంచము ఇప్పుడు పరివర్తన అవుతుందని మనుషులకు అర్థం చేయించాలి. మహాభారత యుద్ధము కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ సమయంలోనే బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఎవరైతే రాజయోగము నేర్చుకుంటారో వారు నూతన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు.
భగవంతుడు ఉన్నతోన్నతుడని, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు, ఆ తర్వాత ఇక్కడ ముఖ్యమైన వారు జగదాంబ జగత్పిత అని మీరు అందరికీ అర్థం చేయించగలరు. తండ్రి వచ్చేది ఇక్కడే, బ్రహ్మ శరీరములో వస్తారు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడ ఉన్నారు కదా. బ్రహ్మ ద్వారా స్థాపన సూక్ష్మవతనములో అయితే జరగదు కదా, ఇక్కడే జరుగుతుంది. ఇతను వ్యక్తము నుండి అవ్యక్తమైపోతాడు. ఈ రాజయోగాన్ని నేర్చుకుని మళ్ళీ విష్ణువు రెండు రూపాలుగా అవుతారు. ప్రపంచ చరిత్ర భూగోళాన్ని అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకునేది మనుషులే. ప్రపంచానికి యజమానియే ప్రపంచ చరిత్ర భూగోళాలను అర్థం చేయించగలరు. వారు జ్ఞానసాగరులు, పునర్జన్మరహితులు. ఈ జ్ఞానము ఎవరి బుద్ధిలోనూ లేదు. పరిశీలించేందుకు కూడా బుద్ధి కావాలి కదా. బుద్ధిలో ఏమైనా కొంచెమైనా కూర్చుంటుందా లేక అలాగే ఉన్నారా అని నాడి చూడాలి. అజ్మల్ ఖాన్ అనే ఒక ప్రసిద్ధమైన వైద్యుడు ఉండేవాడు. రోగిని చూసినంతనే అతనికి వ్యాధి గురించి అర్థమైపోయేదని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా వీరు యోగ్యులా కాదా అని అర్థం చేసుకోవాలి. తండ్రి పిల్లలకు జ్ఞాన మూడవ నేత్రమునిచ్చారు. దాని వలన మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉన్నారో వారిని అదే రూపములో స్మృతి చేస్తారు. కానీ పూర్తిగా యోగయుక్తంగా ఉన్న వారికే ఇటువంటి బుద్ధి ఉంటుంది. వారు తండ్రితో ప్రీతి బుద్ధి కలిగి ఉంటారు. అందరూ అలా లేరు కదా. పరస్పరము నామరూపాలలో తగుల్కొని ఉంటారు. తండ్రి అంటున్నారు, మీ ప్రీతి నాపై ఉంచండి, కానీ మాయ ప్రీతిని నాపై ఉండనివ్వదు. మా గిరాకీ పోతుందని మాయ కూడా గమనిస్తుంది. వారి ముక్కు చెవిని గట్టిగా పట్టుకొని ఊపిరాడకుండా చేస్తుంది.
మోసపోయినప్పుడు మాయతో ఓడిపోయానని అర్థం చేసుకుంటారు. మాయాజీతులుగా జగజ్జీతులుగా అవ్వలేరు. ఉన్నత పదవిని పొందలేరు. ఇందులోనే శ్రమ ఉంది. నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ పతిత బుద్ధి పావనంగా అవుతుందని శ్రీమతము చెప్తుంది. కానీ చాలామందికి చాలా కష్టమనిపిస్తుంది. ఇందులో ఉండేది ఒక సబ్జెక్టే. అల్ఫ్ మరియు బే రెండు పదాలు కూడా స్మృతి చెయ్యలేరు. అల్ఫ్ను స్మృతి చేయండని బాబా చెప్తే తమ దేహాన్ని ఇతరుల దేహాలను స్మృతి చేస్తూ ఉంటారు. దేహాన్ని చూస్తున్నా మీరు నన్ను స్మృతి చేయండని బాబా చెప్తారు. ఆత్మకు ఇప్పుడు మూడవ నేత్రము లభించింది. నన్ను చూచేందుకు, అర్థం చేసుకునేందుకు మూడవ నేత్రము ఉపయోగించండి. పిల్లలైన మీరిప్పుడు త్రినేత్రులుగా, త్రికాలదర్శులుగా అవుతారు. కానీ త్రికాలదర్శులు కూడా నెంబరు వారుగా ఉన్నారు. జ్ఞానము ధారణ చేయడం కష్టమేమీ కాదు. చాలా బాగా అర్థం చేసుకుంటారు. కానీ యోగ బలము తక్కువగా ఉంది. చాలా తక్కువ మంది దేహీ అభిమానులుగా అయ్యారు. చిన్న విషయాలకే కోపము వచ్చేస్తుంది. కింద పడుతూ ఉంటారు, పైకి లేస్తూ కింద పడుతూ ఉంటారు. ఈరోజు లేచి మళ్ళీ రేపు కింద పడతారు. ముఖ్యమైనది దేహాభిమానము. ఆ తర్వాత ఇతర వికారాలు, లోభము, మోహము మొదలైన వాటిలో చిక్కుకొని పోతారు. దేహముపై కూడా మోహముంటుంది కదా. మాతలలో మోహము ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తండ్రి దాని నుండి విడిపిస్తారు. మీకు బేహద్ తండ్రి లభించి ఉన్నా మోహమెందుకుంచుకుంటారు? ఆ సమయంలో ముఖము, మాటలు, వ్యవహారము అన్నీ కోతివలే మారిపోతాయి. తండ్రి అంటున్నారు, నిర్మోహులుగా అవ్వండి, నిరంతరం నన్ను స్మృతి చేయండి. తలపై పాపభారము చాలా ఉంది, అది ఎలా దిగిపోవాలి? కానీ మాయ ఎటువంటిదంటే స్మృతి చేయనివ్వదు.
ఎంత తల బాదుకున్నా మాటి మాటికి బుద్ధిని మరపింపజేస్తుంది. ఎంతో ప్రయత్నిస్తారు. బాబా మేము మీ వద్దకు వచ్చేస్తామని అత్యంత ప్రియమైన బాబానే మహిమ చేస్తూ ఉండాలి. కానీ మర్చిపోతామని పిల్లలు అంటారు. బుద్ధి ఇతర వైపులకు వెళ్ళిపోతుంది. నెంబర్ 1లోకి పోయే ఇతను కూడా పురుషార్థియే కదా. మనము గాడ్ ఫాదర్ విద్యార్థులమని పిల్లల బుద్ధిలో గుర్తుండాలి. గీతలో కూడా భగవాను వాచ నేను మిమ్మల్ని రాజాధిరాజులుగా చేస్తానని ఉంది. కేవలం శివునికి బదులు కృష్ణుడి పేరు వేసేశారు. వాస్తవానికి శివబాబా జయంతి ప్రపంచమంతా జరుపుకోవాలి. శివబాబా అందరినీ దుఃఖము నుండి ముక్తులుగా చేసి మార్గదర్శకుడై తీసుకువెళ్తాడు. వారు ముక్తిదాత, మార్గదర్శకులని అందరూ అంగీకరిస్తారు. సర్వుల పతిత పావనులు ఆ తండ్రియే. అందరినీ శాంతిధామము, సుఖధామాలకు తీసుకెళ్లేవారు. అటువంటప్పుడు వారి జయంతిని ఎందుకు జరపరు? భారతీయులే జరుపుకోవడం లేదు. అందుకే భారతదేశానికి ఈ దుర్గతి పట్టింది. మృత్యువు కూడా దుర్గతి వల్లనే జరుగుతుంది. వారు తయారు చేయు బాంబుల నుండి గ్యాస్ వచ్చి అందరూ క్లోరోఫామ్ తగిలినట్లు సమాప్తమైపోతారు. ఇది కూడా వారు తయారు చేసే తీరాలి. మానేయడం అసాధ్యము. కల్పక్రితము జరిగినదంతా ఇప్పుడు రిపీట్ అవుతుంది. ఈ మిస్సైల్స్ మరియు ప్రకృతి బీభత్సాల ద్వారా పాత ప్రపంచము ఎలా నాశనమైందో అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. వినాశన సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడు డ్రామా ప్లాన్ అనుసారం వినాశనం పాత్రలోకి రానే వస్తుంది. డ్రామా తప్పకుండా వినాశనం చేయిస్తుంది. ఇక్కడ రక్తపు నదులు ప్రవహిస్తాయి. అంతఃకలహాలలో ఒకరినొకరు చంపుకుంటారు కదా.
ఈ ప్రపంచము పరివర్తన చెందుతూ ఉందని, ఇప్పుడు మనము సుఖధామానికి వెళ్తామని మీలో కూడా కొంతమందికే తెలుసు. అందువలన సదా జ్ఞానము ద్వారా అతీంద్రియ సుఖాన్ని అనుభవిస్తూ ఉండాలి. ఎంత ఎక్కువగా స్మృతిలో ఉంటారో అంత సుఖము పెరుగుతూ ఉంటుంది. చీచీ దేహము నుండి నిర్మోహులుగా అవుతూ ఉంటారు. తండ్రి కేవలం ఒక్కటి మాత్రమే చెప్తున్నారు, అల్ఫును స్మృతి చేస్తే బే మీదే. ఒక్క సెకండులో చక్రవర్తి పదవి. చక్రవర్తికి పుత్రుడు జన్మిస్తే ఆ పుత్రుడు కూడా చక్రవర్తే అవుతాడు కదా. అందువలన తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తూ చక్రాన్ని స్మృతి చేస్తూ ఉంటే చక్రవర్తి మహారాజులుగా అవుతారు. అందుకే సెకండులోనే జీవన్ముక్తి, సెకండులోనే భికారి నుండి రాకుమారుడని గాయనముంది. ఎంత బాగుంది! అందుకే మీరు శ్రీమతమును బాగా అనుసరించాలి. అడుగడుగున సలహా తీసుకోవాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, ట్రస్టీగా ఉంటే మమకారము తొలగిపోతుంది. కానీ ట్రస్టీగా అవ్వడం పిన్నమ్మ ఇల్లు కాదు, సులభం కాదు. ఇతను స్వయం ట్రస్టీగా అయ్యాడు, పిల్లలను కూడా ట్రస్టీలుగా చేస్తాడు. వీరు మీ వద్ద ఏమైనా తీసుకుంటారా? మీరు ట్రస్టీగా ఉండి సంభాళించండని చెప్తారు. ట్రస్టీగా అయితే మమకారము తొలగిపోతుంది. అంతా ఈశ్వరుడే ఇచ్చాడని అంటారు. కానీ ఏదైనా నష్టము సంభవించినా, ఎవరైనా మరణించినా దుఃఖపడి జబ్బుపడినట్లవుతారు. లభిస్తే సంతోషిస్తారు. అంతా ఈశ్వరుడే ఇచ్చారని అంటారు కదా. మరి ఎవరైనా మరణిస్తే ఏడ్చే అవసరమేముంది? కానీ మాయ తక్కువైనది కాదు, పిన్నమ్మ ఇల్లేమీ కాదు. ఈ సమయంలో తండ్రి చెప్తున్నారు, మీరు నన్ను పిలిచారు. ఎందుకంటే ఈ పతిత ప్రపంచంలో మాకు ఉండాలని లేదు, పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళమని పిలిచారు, వెంట తీసుకెళ్ళమన్నారు. కానీ దీని అర్థం కూడా తెలీదు. పతిత పావనుడు వస్తే శరీరాలు తప్పకుండా సమాప్తమవుతాయి కదా.
అప్పుడే కదా ఆత్మలను తన వెంట తీసుకెళ్లగలడు. అటువంటి తండ్రిపై చాలా ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. ఒక్కరినే ప్రేమించాలి, వారినే స్మృతి చేయాలి. మాయ కల్పించే తుఫానులైతే వస్తూనే ఉంటాయి. కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయరాదు, అది నియమ విరుద్ధమవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి ఈ శరీరాన్ని ఆధారంగా తీసుకుంటాను. ఇది ఇతని శరీరము కదా, కానీ మీరు తండ్రిని స్మృతి చేయాలి. బ్రహ్మ కూడా బాబాయే, శివుడు కూడా బాబాయే అని మీకు తెలుసు. విష్ణువును శంకరుని బాబా అని అనరు. శివుడు నిరాకార తండ్రి, ప్రజాపిత బ్రహ్మ సాకార తండ్రి. ఇప్పుడు సాకారము ద్వారా నిరాకార తండ్రి నుండి వారసత్వము తీసుకుంటున్నారు. దాదా ఇతని శరీరములో ప్రవేశించినప్పుడు వారసత్వము తండ్రి ద్వారా తీసుకున్నామని అంటారు. దాదా అనగా తాత, నిరాకారులు, తండ్రి సాకారులు. ఇవన్నీ అద్భుతమైన నూతన విషయాలు కదా. త్రిమూర్తిని చూపిస్తారు, కానీ వారెవరో తెలీదు. శివుణ్ణి మర్చిపోయారు. తండ్రి ఎంతో మంచి మంచి విషయాలను అర్థం చేయిస్తారు. కనుక ఎంత ఖుషి ఉండాలి. మనము విద్యార్థులము. బాబా మనకు తండ్రి, టీచర్, సద్గురువు. ఇప్పుడు మీరు ప్రపంచ చరిత్ర భూగోళము అనంతమైన తండ్రి ద్వారా వింటున్నారు. తరువాత ఇతరులకు వినిపిస్తారు. ఇది 5000 సంవత్సరాల చక్రము. కాలేజీ విద్యార్థులకు కూడా ప్రపంచ చరిత్ర భూగోళము అర్థం చేయించాలి. అంతేకాక 84 జన్మల సీడీని గురించి భారతదేశ ఉన్నతి అవనతి ఎలా జరుగుతుందో కూడా అర్థం చేయించాలి. క్షణంలో భారతదేశం స్వర్గమైపోతుంది. మళ్ళీ 84 జన్మలలో భారతదేశం నరకంగా అవుతుంది. ఇది చాలా సహజంగా అర్థం చేసుకునే విషయాలు. భారతదేశం గోల్డెన్ ఏజ్ నుండి ఐరన్ ఏజ్కి ఎలా వచ్చిందో భారతవాసులకు అర్థం చేయించాలి. టీచర్లకు కూడా అర్థం చేయించాలి.
అది భౌతిక జ్ఞానము, ఇది ఆత్మిక జ్ఞానము. ఆ జ్ఞానాన్ని మనుషులు ఇస్తారు, ఈ జ్ఞానాన్ని గాడ్ ఫాదర్ ఇస్తారు. వారు ఈ మానవ సృష్టికి బీజరూపులు. అందువలన వారి వద్ద మానవ సృష్టిని గురించిన జ్ఞానమే ఉంటుంది. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1వ పాయింట్, ఈ చీచీ దేహము నుండి పూర్తిగా నిర్మోహులై జ్ఞానము వలన కలిగే అతీంద్రియ సుఖములో ఉండాలి. ఇప్పుడు ఈ భారతదేశము పరివర్తన చెందుతూ ఉందని, మనము మన సుఖధామానికి వెళ్తామని బుద్ధిలో ఉండాలి. రెండో పాయింట్, ట్రస్టీగా అయ్యి అన్నీ సంభాళిస్తూ మమకారాన్ని తొలగించుకోవాలి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రీతి నుంచాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడు ఎలాంటి వికర్మలను చేయరాదు. వరదానము, బ్రహ్మా బాబా సమానంగా శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రాన్ని తయారు చేసే పరోపకారీ భవ. వివరణ, శ్రేష్టమైన స్మృతి మరియు శ్రేష్టమైన కర్మ ద్వారా భాగ్యం యొక్క చిత్రాన్ని పిల్లలందరూ తయారు చేసుకున్నారు. ఇప్పుడు కేవలం సంపూర్ణత యొక్క లేక బ్రహ్మబాబా సమానంగా శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యే చివరి టచింగ్ ఇవ్వాల్సి ఉంది. అందుకొరకు పరోపకారిగా అవ్వండి. అనగా స్వార్థభావము నుండి సదా ముక్తులుగా అవ్వండి. ప్రతి పరిస్థితిలో, ప్రతి కార్యములో, ప్రతి సహయోగి సంఘటనలో ఎంత నిస్వార్థత ఉంటుందో అంతే పరోపకారిగా అవ్వగలరు. సదా స్వయాన్ని నిండుగా అనుభవం చేస్తారు. సదా ప్రాప్తి స్వరూపం యొక్క స్థితిలో స్థితమై ఉంటారు. స్వయం పట్ల ఏమీ స్వీకరించరు. స్లోగన్: సర్వస్వత్యాగులుగా అవ్వడం ద్వారానే సరళత మరియు సహనశీలత గుణం వస్తుంది.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: తమ శక్తిశాలి మనసు ద్వారా సకాష్నిచ్చే సేవను చేయండి. ఈ సకాష్నిచ్చే సేవ నిరంతరం చేయగలరు. ఇందులో ఆరోగ్యము లేక సమయము యొక్క విషయం లేదు. పగలు రాత్రి ఈ బేహద్దు సేవలో లగ్నం కావచ్చు. ఎలాగైతే బ్రహ్మాబాబాని చూశారు, రాత్రిపూట కూడా కళ్ళు తెరుస్తూనే బేహద్ సకాష్ ఇచ్చే సేవ జరుగుతూ ఉండేది. అలా ఫాలో ఫాదర్ చేయండి. ఎప్పుడైతే పిల్లలైన మీరు అనంతానికి సకాషిస్తారో అప్పుడు సమీపంగా ఉన్నవారు స్వతహాగా సకాష్ తీసుకుంటూ ఉంటారు. ఈ బేహద్ సకాష్ ఇవ్వడం ద్వారా వాయుమండలం ఆటోమేటిక్గా తయారవుతుంది. ఓం శాంతి.